గర్భం నిలబడిందా లేదా అనేది చాలా మందికి డౌట్. అంటే కరెక్ట్గా టెస్ట్ చేసుకునే రోజు కన్నా కూడా ఇంకా ముందే వాళ్ళు ఏంటి మాకు ప్రెగ్నెన్సీ వచ్చే సూచనలు ఉన్నాయనిపిస్తుంది, అది నిజంగా కాదా, ఏమేమి చూసుకోవాలనేది చాలా మందికి డౌట్ ఉంటుంది. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఒక వారం ముందు నుంచి యూజువల్లీ చాలా మందికి స్టార్ట్ అవుతుంది ఆ సిమ్టమ్స్. ఏమేమి సిమ్టమ్స్ స్టార్ట్ అవుతాయంటే ఫస్ట్ కొంతమంది కళ్ళు తిరిగినట్టు ఉండడం, అంటే సడన్ పని చేసుకుంటూ ఉంటారు, లేకపోతే కుకింగ్ చేస్తుంటారు, ఏదైనా వర్క్ చేస్తుంటారు, కళ్ళు తిరుగుతున్నట్టుంటే సడన్గా రెస్ట్ తీసుకోవాలని ట్రై చేస్తారు, ఇదంతా ఉంటుంది. తర్వాత కొంతమందికి వికారంగా ఉండడం, సడన్గా ఒక స్పాటింగ్ లాగా కనిపించడం, అంటే బ్లీడింగ్ కాదు జస్ట్ స్పాటింగ్ అనేది ఒకటి కనిపిస్తుంది. ఇంకా మాటి మాటికి బ్రెస్ట్ కొంచెం టైట్నెస్, డిస్కంఫర్ట్ ఉంటుంది. ఇంకా పొట్ట కొంచెం బ్లోటింగ్ లాగా, అంటే ఏంటి ఉబ్బరం, కడుపు ఉబ్బరం అంటారు, అలాంటివి ఉంటాయి. మాటి మాటికి యూరిన్ పోవాలనిపించడము, సర్వికల్ మ్యూకస్ ఉంటుంది, ఆ మ్యూకస్ అనేది థిక్గా అనేది చూడడం జరుగుతుంది మనకి. ఇలాంటివి ఏమైనా ఉంటే ఓకే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవ్వచ్చా అనేది కొంచెం మనకి కరెక్ట్గా డేట్ మిస్ అయ్యే రోజుకి టెస్ట్ చేసుకుంటే సరిపోతుంది.